పాపం పావని చెయ్య బెనికిందనమాట. చింటూ ఎర్ర ఎర్ర మటన్ పలావ్. అబ్బా ఒరే నా మూలుగా.
హ్మ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఆదివారం పొద్దు పొద్దున్నే ఐదు గంటల నుంచి నాన్ స్టాప్గా తొమ్మిది గంటల వరకు విజయవాడలో వర్షం అయితే ఎరక్కొట్టిందనమాట. భయంకరమైన ఉరుములు, అబ్బో హడావిడి మామూలుగా లేదండి. మరి ఈరోజు మన వంట ఏంటంటే సండే కదండి, మంచి మటన్ కొడతాడు మన ఇంటి దగ్గర. అక్కడికి వెళ్ళి మటన్ తెచ్చుకొని మంచి కుక్కర్ మటన్ పలావ్ అయితే నేనే చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తుందో, ఓకేనా? మటన్ పలావ్ అయితే చేసుకుందాం. మరి చాలా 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 సేపటి తర్వాత ఇంటికైతే మటన్ తీసుకొచ్చేసానండి. హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చా, ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇదంతా కూడా చూపించలేదన్నమాట, ఎందుకులే అస్తమానం చూపిస్తున్నాను కదా మటన్ షాప్ని అని చెప్పేసి, లాస్ట్ వీడియోలో కూడా చూపించానని చెప్పేసి. మటన్ అయితే ఇదండి, మంచి లేద్దే కొట్టించా, అర కేజీ నాలుగు వందలు. అండ్ అలాగే వాతావరణం కూడా అసలు చెప్పాను కదా పొద్దున్న, మళ్ళీ ఎండ వచ్చింది కానీ తర్వాత ఇప్పుడు అంతా ఫుల్ కూలింగ్ అయిపోయిందండి. భలే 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 ఉంది, మామూలుగా లేదు అసలు, సూపర్ హాయిగా ఉంది. పావని డైరెక్షన్లో నేను చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనంతట మనం చేసామనుకోండి, అసలే అర కేజీ పెట్టి తెచ్చాం, అర కేజీ మటన్ తెచ్చాం, మొత్తం అంతా వేస్ట్ అయిపోతే అనవసరం కదా. అందుకని పావనిని దగ్గర పెట్టుకొని పావని డైరెక్షన్లో చేస్తున్నాను అనమాట. పావని కూడా చేస్తానంది పాపం, బట్ ఎందుకు చేయట్లేదు అనేది నేను చూపిస్తాను ఇప్పుడు. పాపం పావని చెయ్య బెనికిందనమాట, అందుకనే ఇంకా నేనే చేస్తున్నా ఈరోజు బిర్యానీ అయితే. ఇలా బెనికిన దాంతోనే పాపం వంట తన వీడియోలు తను చేసుకుంటుంది, షార్ట్ వీడియోలు, నా సహాయం లేకుండా.
అది గ్యాస్ ఆన్ చేయి.
చెప్పురా, ఆన్ చేసాం లేవయ్యా, డైరెక్షన్ అన్నాను కదా అని చెప్పి ఇప్పుడు మామూలుగా కాదన్నమాట.
<laughs>
బిర్యానీ బాగా రావాలి దేవుడా,
బాగా చేస్తే బాగా వస్తుంది.
చేస్తావు నువ్వు ఉండంగా వెనకాల ఇంకేంటి చెప్పు. మొదలెట్టినాక
నెక్స్ట్ ఏం వేస్తా తెలుసా?
ఫస్ట్ నూనె నెయ్యి
హ్మ్. నెయ్యి రెండు స్పూన్లే.
రెండు స్పూన్లు చాలా.
హ్మ్.
ఒరే తడి ఉన్నట్టుంది ఇందులో.
ఏం కాదులే, కొద్దిగా సిమ్లో పెట్టుకో. అది తడిపోయేదాకా చిటపట అనేది తర్వాత ఆగిపోద్ది. ఏం కాదు ఎయ్యి.
మూడు స్పూన్ రెండు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసా.
ఏం కాదు ఎయ్యి. నువ్వు ఎంత వేస్తున్నావు కొద్దిగాలే. ఆ.
అంటే మొత్తం మరీ బీభత్సంగా నెయ్యి ఫ్లేవర్ పట్టేస్తుందని
పట్టదు పట్టదు. నువ్వు దాంట్లో సగం కూడా ఇట్లా నాకు కనపడుతుందిగా. ఆ, పలావ్ సరుకులే.
వేసేనా?
వేసే.
పొగలు వచ్చేస్తున్నాయి.
ఓ పది రూపాయలు ప్యాకెట్ ఇస్తారు కదండి, అది వేసేయండి.
అదే వేసేసా. ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నారా?
ఆ, ఆ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసే. నేను కరివేపాకు చెప్పలేదు కదా అత్తయ్యకి, కరివేపాకు కట్ చేశారు.
కరివేపాకు వేసినట్టున్నారు.
ఉమ్. సర్లే ఉందని వేసేమన్నా వేసే. ఇంకో ఉన్నాయి ఉల్లిపాయలు ఉన్నాయి చూడు, నీట్గా వేసే మొత్తం.
బాగా యాగనిచ్చేద్దామా?
బాగా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఉల్లిపాయ బాగా వేగితే మంచిగా ఆ రైస్లోకి బాగుంటుంది టేస్టీ.
ఓకే
పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, అదొక వేరే లాంటి ఫ్లేవర్ వచ్చింది.
సరే నాన్న.
అది ఎంతసేపు నేను చేస్తే త్వరగా ఉడికిపోతాయి ఉల్లిపాయలు.
వచ్చి చేయొచ్చుగా. చే ఒరే ఆగు, నేను ఎరగొట్టానండి చూడండి.
చేయి బాగాలేదుగా, చీర కొట్టాడండి మా హరి.
అంతేలే పావని, గుడ్డు పెట్టేవాడికి తెలుస్తుంది. అంతేనా? అంతేలే. ఏంటి ఏం నొప్పి అది?
నిజానికి నేను కా నిజానికి నేను కాదులేండి, బెనికింది. కొంచెం పెద్ద గరిటె తీసుకోవచ్చు కదా అత్తయ్య, కొంచెం పెద్ద గరిటె ఇవ్వండి. ఇంకోటి ఉంది కదా,
సరిపోతాయేమో చూడు, ఇంకా రానిద్దాం లైట్గా.
ఇంకొంచెం రాణిస్తే.
ఓకే రా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నా పెద్ద స్పూన్లా.
ఏ రెండు స్పూన్లే. అదే అంతే, ఇంకొక స్పూన్ కూడా
ఓకే
వేసే చాలు.
చాలా పచ్చివాసన పోయేదాకా వేపేద్దామా?
కలిపేసి. ఎక్కడ కలుపుతుంది అక్కడ? ముద్ద ముద్దగా అంతే ఉంటే
ఒరే చేస్తున్నాను కదరా ఏదో రకంగా, ఎందుకు
అక్కడ కలవట్లా మరి. ఆ ముద్దను తిప్పేస్తున్నావు అటు ఇటు.
మరి ముద్దను తిప్పితేనే కలిసేది. ఇంకో
ఆ ముద్ద విడివిడిగా అయ్యి ఏగాలి హరి. నూనెది హరి బాబోయ్, నీ నూనె ఇదేందో కానీ.
నూనె ఎక్కువ తినకూడదు, అదే వస్తుంది పీలుతుంది.
ఇదిగోండి మాట్లాడితే నూనె ఎక్కువ తినకూడదు తినకూడదు అంటాడు కానీ మరి అసలు నూనె కొద్దిగా కూడా వేయనీడండి బాబు.
మరి అంతే కదా, అలాగే తినాలా. కావాలితే కామెంట్ పెడతారు చూడు చూడు.
పెడతారులే.
నూనె తక్కువ తినమంటున్నా అంటే ఉండాల్సిన దాంట్లో ఉంటారంటారు, కానీ నేనేమంటానంటే
కాదు, నూనె ఎక్కువ వేస్తే ఎక్కువ వేసారంటారు, తక్కువ వేస్తే అసలు నూనె అంటారు.
<laughs> సర్లే లైట్గా వేద్దాం, మరీ బాగోదేమో.
ఎయ్యి మరి అడుక్కి ఇదైపోయింది. బిర్యానీ పొడిగా రావద్దా?
పావని కోరిక మేరకు
ఒక అర కేజీ నూనె.
ఒక అర కేజీ నూనె <laughs> అంతేలే, అసలు లేదు మొత్తం లాగేసిందిలే.
నువ్వు అలాగే అంటావు.
నెక్స్ట్ ఏంట్రా ప్రాసెస్?
చిక్ చికెన్ అని వస్తుంది మటన్
మటన్ మటన్ మూలుగా ఒకటే వేసాడు రాడు.
చాలులే.
మూలుగేసి చాప్స్లోంచి ఒక పీస్ కొట్టి ఇచ్చాడు.
మటనే హరి.
వేసేస్తున్నాను రా.
అది తీసుకో, గరిటె తీసుకో. మళ్ళీ ఆ నీసు నీళ్ళు అందులోకి వేయకుండా మటన్ వరకు తీసే.
ఓకే నా మూలుగు
ఎంత ఇష్టమో మూలుగంటే. ఏయ్ అవునవును, దానికి అంచుకు పట్టుకొని ఉంటే నీళ్ళు రావు.
నీళ్ళు వద్దంటున్నావుగా, ఈ స్ట్రీట్లో ఇలా బిర్యానీలు కొడతాం చూసి చూసి అలవాటు అయిపోయి.
చూసి అలవాటు అయిపోయి తెగ కొట్టేస్తున్నాను. అలా కొట్టకూడదంట, సిమ్లో పెట్టుకో, కింద మాడిపోతుంది.
అవునా, సిమ్లోనే ఉందిలే. ఒరే లివర్ ఉందిరా, అది కూడా వేసేనా?
వేసే వేసే ఏం చేసుకుంటా ఎవరిని స్పెషల్గా
కరిగిపోద్దేమో. లివర్ని సపరేట్గా చేద్దాంగా.
ఏంది
ఇదిగో
వేసే. అత్తయ్య తినిద్దులే, అత్తయ్య ఫేవరెట్ లివర్ కదా అత్తయ్య.
లివరా అది. కొద్దిగా ఉప్పు కారం వేసి కలపనా?
అది ఉప్పు కారం గరం మసాలా పౌడరు పసుపు వేయి.
ఓకే అమ్ము, పసుపు ఉప్పు కారం కదా.
పసుపు ఉప్పు కారం మసాలా పౌడర్ కూడా ఉంది చూడాలి ఆ డబ్బాలో.
ఓకే, పసుపు ఉప్పు మళ్ళీ కాసేపాగా వేసుకోవచ్చుగా. ఉప్పు మళ్ళీ వేస్తాం కదా,
అదే మామూలుగా మనం ఎసరు పోసుకున్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చులే, అయినా కానీ కొద్దిగా కూరకు పట్టేటట్టు వెయ్యి.
అడ్జస్ట్ చేసుకుందాం. ఎంత వేసానో సరిగ్గా ఈ లైట్ పనిచేయట్లేదండి, బయటేమో డిమ్ము, ఈ గ్యాప్లో డిమ్ అయిపోతుంది.
ఒక్కొక్కసారి వెలుగొస్తుంది, ఒక్కొక్కసారి డిమ్ అయిపోతుంది. రెండు స్పూన్లే కారం వేయి, కొంచెం
వీడియో కష్టాలు ఏం తెలుసు. వేసా
కొంచెం వెయ్యి హరి, పావు స్పూన్ వేసావు. అయ్యో
చేసా, నువ్వు చూడకముందు వేసాను తల్లి.
సరే.
ఇంకోటి ఏంటి ఏది
అదిగో మసాలా పౌడర్, అదిగో అదిగో వెనకాల చిన్నది డబ్బా.
దా.
ఆహా సాల్ట్ పసుపు వెనకాల
ఓకే, ఎంతైనా
ఏది చూపించి ఇంకొంచెం. అది అదిగో అని చెప్పకపోతే తీసి వచ్చుగా అనుకోకండి, చేతిలో ఫోన్ కెమెరా ఫోన్ ఉంది.
కెమెరా ఉంది, ఒకళ్ళ చేతిలో లైట్ ఉంది. అబ్బా మన కారమే కారం రా.
గుంటూరు కారం అంటే ఏమనుకున్నాం మరి,
ఆ మాత్రం ఉంటుందిలే. ఎప్పుడు కావాలంటే అప్పుడు గుంటూరు మిర్చి అడ్డుకెళ్ళి తెచ్చేసుకోవచ్చు మిరపకాయలు, పట్టించేసుకోవడమే.
పట్టించేసుకోవచ్చు.
బా ఈ మధ్యన మటన్ కూడా చికెన్లా కనబడుతుందిరా నువ్వు అన్నట్టే కదా.
అవును,
అంటే వేసిన వెంటనే మరి ఉడికిపోయో లేదంటే ఏంటో కూడా తెలియట్లేదు కానీ.
కలర్ వేరే వచ్చేస్తుంది. ఇంతకుముందు మటన్ పింక్ కలర్లో ఉండేది, ఇది లైట్ పింక్ చికెన్లా ఉంటుంది. చాలు, కొంచెం వాటర్ వేసే, హాఫ్ గ్లాస్ వాటర్ వేసి విజిల్స్ పెట్టించాయి.
విజిల్సా?
చీ మర్చిపోయా, పుదీనా
పుదీనా వేసానా కప్పు?
మొత్తం వేసే, అదే ఫ్లేవరు.
వాటర్ వేసి.
కలిపే, కలుపు కలుపు ఒక నిమిషం కలుపు, ఏగాలి కొంచెం ఏగాలి పుదీనా. సరే కలుపు.
అబ్బా
చాలు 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 చాలు.
చాలా. ఇప్పుడు ఒక్కసారి కలిపి ఎన్ని విజిల్ అయిపోద్దాం రా.
మూడు వచ్చా పెట్టడం
ఆగు,
రాదు. ఇటు లే, నేను పెడతలే.
రావట్లేదా?
ఇలాగే ఇలాగే
ఆగు ఆగు, పెట్టనేరా, పెడతా. ఏమైంది నేర్చుకొని
తిప్పు, రెండింటిని పట్టుకొని తిప్పు అంతే.
ఇలా పెట్టాలి పెద్ద దీనికి కూడా.
బాబోయ్.
ఒక మూడు విజిల్లు అయితే వేయించామండి. చూడండి మొత్తం ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు తీస్తున్నాం అనమాట. ఊ అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా కలర్ చూడు, ఏదో నిజంగా బుష్ కలర్ వేసినట్టు ఉంది.
కలుపు బుషా.
అదే నీకు తెలియదులే, ఫుడ్ కలర్లే. ఒరే మెత్తగా అయిపోయింది తల్లి, చాలా లేద్దిచ్చాడు రా.
ఇప్పుడు రైస్ వేసేస్తే సరిపోద్దిలే. ఆన్ చేయి, కింద ఆన్ చేయి. బాగా ఉడికిపోయిందే.
ఇప్పుడు మళ్ళీ పొయ్యి అంటే ఇచ్చేసామండి. పావని ఇప్పుడు టమాటాలే కదా నాన్న?
టమాటాలు వేసే
ఓకే, టమాటో కొత్తిమీర కూడా ఏమైనా లైట్గా టేస్ట్ కోసం.
వేయి, లైట్గా వేసి మళ్ళీ తర్వాత రైస్ వేసాక ఎద్దుగాని.
ఓకే, భలే ఉడుకుతుంది చూడరా. ఇంక ఇదేగా మటన్ కర్రీ, ఇంకా
అంతే, మటన్ కర్రీ అయిపోయినట్టే, తినేయడమే అన్నాలు వేసుకొని.
తినేయడమేనా? కొద్ది టమాటాలు మగ్గి.
అంతే.
కాకపోతే మీరు ఒకటి గమనించారో లేదో, మనమైతే ఇందులో పావని స్టైల్లో అసలు ఎక్కువగా మసాలా ముద్దలు అలాంటివి ఏం లేకుండా సింపుల్గా చేసేస్తున్నాం. హెల్తీ కూడా, అంటే ఏం లేవు, ఉప్పు కారం ఆ గరం మసాలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ టమాటాలు అంతే
అంటే మనం మన టేస్ట్కి తగ్గట్టుగా మార్చుకొని చేసుకోవాలి.
మార్చుకొని అది. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి ఎరా టమాటాలు మగ్గనిద్దాం.
ఓకే.
అమ్ము టమాటాలు మగ్గిపోయినాయి నాన్న.
వేసి రైస్ వేసి.
బాస్మ అదేనే ఆ బియ్యం అనేది మనం
బాస్మతి.
మూడు గ్లాసులు బాస్మతి బియ్యం అండి. ఈ స్మెల్లెస్ రైస్లు కదా మనం తెచ్చింది, స్మెల్ లేవు, రేటు తగ్గిందని తెచ్చేసినట్టున్నాం మనం కదా.
స్మెల్ ఉన్నాయి కూడా ఉంటాయి. అంతే. బాస్మతిలోనే స్మెల్ వచ్చేవి ఉంటాయండి, స్మెల్ రానివి ఉంటాయండి.
అవును, డీమార్ట్లో దొరుకుతాయి మనకి.
ఇవి నైంటీయో ఎంత పడినట్టున్నా, ఎయిటీ.
లేదు లేదు మనకి కాదు కాదు సిక్స్టీ నైన్ రూపీసే ఎంత ఆఫర్ ఉంది ఆ రోజు.
అవునా?
అవును అవును, సిక్స్టీ నైన్ సెవెంటీ నైన్ ఉంది.
సిక్స్టీ నైనా?
ఎయిటీ బిలోనే పావని,
కాదది ఏ ఎయిటీ అనుకుంటా అది.
ఎయిటీ బిలోనే నాకు గుర్తుంది మాత్రం.
ఆ రోజు ఫైవ్ కేజెస్ తీసుకొచ్చాం కదా.
అవును, అయిపోయిందిరా. ఇప్పుడు దానికి తగ్గట్టు వాటర్ వేసేద్దామండి. పావని ఎంత నాన్న ఈ వాటరు?
గ్లాసు గ్లాస్ వేసామండి, కొద్ది తగ్గించు దాంట్లో ఏయ్ చాలు.
అబ్బా చూడండి, ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసేసుకొని కొత్తిమీర వేసి ఇంకొక మూడు విజిల్లు వేపిద్దామా?
అంతే అంతే.
అంతేనా? మనం మటన్ పలావ్ రెడీ. బిర్యానీ కదండి, పలావ్. ఉప్పు అదంతా అడ్జస్ట్మెంట్ చేసేసానండి. ఇంకా ఫైనల్గా మిగిలిన కొత్తిమీర వేసి కలిపేసి ఇంకొక మూడు విజిల్లు అయితే పెట్టేసి అప్పుడు డైరెక్ట్గా కలుద్దాం. ఓకేనా పావని?
ఓయ్ రెడీ, ఓపెన్ చేయి.
రెడీ నాన్న? మటన్ బాబాయ్
ఇటు ఇటు ఇటుకి ఇటుకి.
ఇటుకా కాదు,
నువ్వు ఎలాగా పెట్టు ముందు పైన ఇట్లాను విజిల్ ఆవిరి పట్టేసింది. పోవాలా ఇంకొద్దిగా, ఏం కాదులే.
డబ్బేలు ఉందినేమో ఇప్పుడు ఇప్పుడు వచ్చింది. ఓకే చింటూ, ఎర్ర ఎర్ర మటన్ పలావ్.
బాగా వచ్చిందా? కలుపు.
అబ్బా అబ్బా, ఒరే నమ్ములుగా
చూసావా చక్కగా కనిపిస్తుంది.
బాగా కనబడుతుందా? సక్సెసా?
సక్సెస్. నువ్వు టేస్ట్ చేసి చెప్పు.
టేస్ట్ చూడాలి ఇక, మీరే చేసి చెప్పాలి.
ఉప్పులు
అమ్మయ్యా, అబ్బా అబ్బా అబ్బా, పొడి పొడిగా భలే వచ్చింది చూడరా.
మూలిగేసుకో.
వేసుకుంటా మూలికి సపరేట్గా తర్వాత తింటా, వీడియో అయిపోయిన తర్వాత.
సరే సరే.
ఓకే. అబ్బా అబ్బా, వాసన అయితే భలే వస్తుందండి. అతను మటన్ ముక్కలు పడినాయి. ఇంకా టేస్ట్ చేసేద్దాం. జీడిపప్పులు ఒక్కటి మిస్ అయింది పావని, అది కూడా వేసుంటే
కుదిరిందా?
కుదరటం ఏంటి? మీరే చెప్పండి, మీరే చెప్పండి చింటూ ఎలా ఉందో.
ఓకే.
ఓకే, ఇంకా సింపుల్గా నా నేను చెప్పాలంటే అల్లాడిచ్చేసింది. బాబా బాబా అసలు చూడు భలే వచ్చింది. సరదాగా యాస్ట్రీస్ ట్రై చేయండి ఓ రోజు, భలే కుదిరింది సింపుల్గా. ఇంకా మొక్క చూద్దాం ఒకసారి. ఇదిగోండి మొక్క.
<laughs> అయ్యో
ముక్క టేస్ట్ చేద్దాం. సింపుల్గా అదిరిపోయింది పావని, మొత్తం ఫుల్గా పట్టేసింది దీనికి మసాలా.
వీడియో అయిపోయిన తర్వాత అంటే రౌండ్గా నిమ్మకాయ కోసి
ఉల్లిపాయలు కట్ చేసుకుని.
మూలుగు పెట్టుకొని మూలుగు లాగుతా తింటాను. ఏంటి బా, మీరైతే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. మటన్ కుక్కర్ మటన్ పలావ్ అయితే అద్దరిపోయింది. మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.
Bye అండి.